Welcome to Law Point. గత కొద్ది రోజుల నుంచి చర్చ నడుస్తున్నటువంటి అంశం ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద ఉన్నటువంటి లైంగిక వేధింపులకు సంబంధించినటువంటి కేసు. మరి ఈ కేసులో ఈరోజు ఫోక్సో కోర్టులో ఆయన్ని ప్రవేశపెడతారనేటువంటి వార్తలు వస్తున్నాయి. మరి ఏం జరుగుతుంది, ఏంటి, ఈ కేసులో ఎలా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి, ఈ అంశాల మీదే మనతో విశ్లేషించడానికి ప్రముఖ హైకోర్టు న్యాయవాది వెంకటేష్ శర్మ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే శర్మ గారు.
నమస్తే అండి, Law Point ప్రేక్షకులకు అందరికి కూడా నమస్కారాలు.
సార్, ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద వచ్చినటువంటి లైంగిక వేధింపుల ఆరోపణలు, ఆయన మీద నమోదైనటువంటి కేసులు, అయితే ఈ కేసులో ఏ ఏ సెక్షన్స్ ప్రస్తుతానికి పెట్టారు? సో ఫోక్సో కేసు కూడా వర్తిస్తుంది అని అంటున్నారు, దీనికి గల కారణాలు ఏమనుకోవచ్చు మనం?
ఎవరైతే పదహారేళ్ల వయసు ఉంటుందో, మైనర్లు ఉంటారో, ఆడవాళ్ళు వాళ్ళ మీద ఎటువంటి అత్యాచారం చేసినా, అత్యాచారం చేయకుండా వాళ్ళని కొన్ని ప్రైవేట్ పార్ట్స్ లో ముట్టుకున్నా చేసినా కానీ పోక్సో యాక్ట్ కింద వస్తుంది. వాళ్ళు లైంగికంగా వేధించినట్లయితే కనుక పోక్సో యాక్ట్ కిందకు వస్తుంది. ఎవరైతే ఈ అమ్మాయి ఉన్నారో వారు అదే ఫిర్యాదు చేశారు. ఆ ఆ ఫిర్యాదులో పోక్సో అదే పదహారేళ్ల వయసు నుంచి అని చెప్పి ప్రత్యేకంగా పేర్కొనకపోయినా పదహారేళ్ల వయసు నుంచి వారికి వీరికి సంబంధం ఉండేది అనేది ఎప్పుడైతే హైలైట్ అయిందో, హైలైట్ అయిన దాన్ని బట్టి పోలీసులు కూడా పదహారేళ్ల క్రితమే అమ్మాయి పరిచయం ఉంది కాబట్టి అప్పట్లో కూడా లైంగిక వేధింపులు ఆ చేసినట్టుగా పోక్సో కోర్టు వారు పోక్సో కేసు నమోదు చేశారు వారి మీద. ఎప్పుడైతే ఈ అమ్మాయిని జడ్జి గారి దగ్గర ప్రవేశపెట్టి జడ్జి గారి దగ్గర వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్, గత ఐపీసీ ప్రకారము సిఆర్పిసి ప్రకారం అయితే వన్ సిక్స్టీ ఫోర్, కొత్తగా న్యాయ స్మృతి ప్రకారం ఆ అమ్మాయి కనుక స్టేట్మెంట్ నమోదు చేసినట్లయితే ఫ్యూచర్ లో వీళ్ళు ఏదన్నా రాజీ పడి ఆ అమ్మాయి మాట మార్చడానికి చూసినా ఆ మాట మార్చడం కుదరదు. ఇంకా అది స్టాండర్డ్ స్టేట్మెంట్ ఫిక్స్ అవుతుంది. దాని ప్రకారం అత జానీ మాస్టర్ ఇంకా ఖచ్చితమైన ఆధారాలు లభించినట్లయితే కనుక లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశాలు ఉన్నాయి ఈ కేసులో. ఆ వారు ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసులో బయటకు వచ్చే అవకాశాలు అయితే లేవు. ఈ ఫిర్యాదులో కనుక ఆ ఆమె జడ్జి గారి ముందు అన్ని సాక్ష్యాలతో కనుక స్టేట్మెంట్ ఇచ్చినట్లయితే, ఇది నేను చెప్పేది.
ఓకే, ఈ ఫోక్సో కాకుండా ఆయన మీద పెట్టినటువంటి ఇతర సెక్షన్లు ఎటువంటి సెక్షన్లు పెట్టారండి?
Three seventy six rape case పెట్టారండి. Modesty of the one three fifty four పెట్టారు. ఆ మిగతా తదితర సెక్షన్లు అన్ని పెట్టారండి. వీటన్నిటిలో కూడా అతనికి భయంకరమైన సెక్షన్ల కింద మనం ఏదైతే భావించాలంటే POCSO section three seventy six గత సెక్షన్ రేప్ కింద పెట్టారో వా అవి భయంకరమైన సెక్షన్లు. వాటిల్లో ట్రయల్ కూడా మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మాక్సిమం వన్ ఇయర్ లోపే ట్రయల్ కంప్లీట్ అవుతుంది. యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం కూడా ఉంటుందండి.
ఓకే, ఇవి నాన్ బైలబుల్ సెక్షన్సా బైలబుల్ సెక్షన్సా సార్?
ఇవన్నీ నాన్ అవైలబుల్ సెక్షన్స్ అండి. ఇప్పుడు ఏదైతే ఉప్పరపల్లి కోర్టులో ప్రవేశపెడుతున్నారో అక్కడ ప్రవేశపెట్టిన తర్వాత కనీసం తొంభై రోజుల వరకు కూడా బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు. చాలా కేసుల్లో బెయిల్ కూడా రాకుండానే ట్రయల్ కూడా కంప్లీట్ చేస్తూ ఉంటారు.
Okay
అట్లాంటి చర్యలు ప్రభుత్వం ఏదైనా చేపట్టినట్టయితే కనుక బెయిల్ కూడా రాకుండానే ఆ ట్రయల్ కంప్లీట్ అయిపోయి జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందండి.
ఓకే, అయితే ఇదే కేసులో జానీ మాస్టర్ భార్యకు కూడా సంబంధం ఉంది అని చెప్పి చెప్తున్నారు. నిన్న ఆమె విచారణకు కూడా హాజరవటం జరిగింది. ఒకవేళ ఆమె మీద ఉన్నటువంటి అభియోగాలకి కేసు నమోదు చేయాల్సి వస్తే ఆమె మీద ఎటువంటి సెక్షన్స్ పెట్టే అవకాశం ఉంటుంది?
అబెట్మెంట్ సెక్షన్ ఆమె మీద పెట్టే పెట్టు పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆమె కనుక ఈ కేసులో ఆధారాలు ఆధారాలు ఉన్నాయని భావించినట్లయితే కనుక అప్పుడు ఏదైతే జానీ మాస్టర్ గారికి శిక్ష పడిందో అదే శిక్ష వీరికి కూడా పడే అవకాశం ఉంటుంది. లేకపోతే వారికి పడిన శిక్ష కన్నా కాస్త తక్కువ శిక్ష పడే అవకాశం ఉంటుందండి.
ఓకే, సో ఈ ఆరోపణలు కనుక నిజమైతే, ఒకవేళ ఆధారాలతో ప్రూవ్ అయితే కోర్టులో గరిష్టంగా ఎన్ని సంవత్సరాల వరకు శిక్ష పడవచ్చు సార్?
నేను చెప్పాను ఆల్రెడీ, లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. కాకపోతే ఈ కేసులో వచ్చేటప్పటికి ఇది నా పర్సనల్ అభిప్రాయము. ఆ అమ్మాయి పదహారేళ్ల నుంచి ఆరేళ్ల నుంచి లైంగికంగా జరుగుతుంది చేస్తుంది అని చెప్పినప్పుడు ఈ రోజు దాకా కూడా వారు ఎక్కడ కంప్లైంట్ చేయలేదు. చాలా ఆఫర్లు కూడా వీరి ద్వారా తీసుకుంటూ చేస్తూ లండను అట్లాంటి ఊర్లకు కూడా వెళ్ళి వీరిచ్చిన పాటలు అది చేసుకుంటూ వచ్చారు. ఎక్కడా కూడా ఎటువంటి ఫిర్యాదు చేయలేదు. ఆమె నిర్బంధంలో ఉన్నట్లయితే కనుక నిర్బంధంలో ఉంది కాబట్టి చేయలేదు అనుకోవచ్చు. అట్లాంటి పరిస్థితులు కూడా ఏమీ లేవు. ఈమె ఫ్రీగానే ఉంది ఈ రోజు వరకు కూడా, తన కార్యక్రమాలు తను చేస్తూనే ఉంది. ఇందాకడ కూడా ప్రముఖ నిర్మాత గారు చెప్పారు, తనకి కార్డు కూడా ఇప్పించింది ముంబైలో హైదరాబాద్ లో వీరేనని చెప్పి చెప్తున్నారు. ఈ కేసులో రాజకీయ కారణాలు ఎక్కువగా ఉన్నాయేమోనని చెప్పేసి, అంటే సినిమా ఫీల్డ్ లో ఉన్న ఇంటర్నల్ గా జరిగే గొడవల్లో ఆ ఇతను బలయ్యాడేమో అని చెప్పి అనుకుంటున్నాను.
Okay
ఎందుకంటే నిజంగా అమ్మాయి కనుక బాధపడినట్లయితే కనుక ఆరేళ్లకి నుంచి ఇప్పటిదాకా కంప్లైంట్ ఇవ్వకుండా ఏం చేస్తున్నారు అనేది ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఆ అట్లాంటప్పుడు అత్యాచారం చేశారు అని చెప్పి ఖచ్చితంగా రుజువు చేయాల్సిన అవసరం కూడా ఆ అమ్మాయికి ఉంటుంది సాక్ష్యాధారాలతోటి.
అట్లా కనుక ఆ అమ్మాయి ఇది ఒక గదిలో వాళ్ళు ఉన్నారు అనేది ప్రూవ్ చేయాలి, ఆ గదిలో ఏదన్నా తప్పుడు భావం జరిగిందని ప్రూవ్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ మరి ఆమె ఏమేమి సాక్ష్యాలు ఇప్పుడు జడ్జి గారి ముందు స్టేట్మెంట్ ఇస్తారో దాన్ని బట్టి జానీ మాస్టర్ గారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. తను ఇచ్చే స్టేట్మెంట్ లో కనుక లోపాయికారికంగా ఉన్న సాక్ష్యాలు లేకుండా ఉన్నా సరే ఆ తనకి జానీ మాస్టర్ గారు శిక్ష నుంచి బయటపడతారు. తను కూడా కంప్లైంట్ చేసేటప్పుడు ఇంత కఠినమైన కంప్లైంట్ నేను చేస్తున్నాను అని చెప్పి భావించి ఉండకపోవచ్చు. ఏదో కంప్లైంట్ చేస్తే తనకి కావాల్సినవన్నీ పొందొచ్చు అనే ఉద్దేశం ఒకవేళ ఉండి ఉండొచ్చు. కానీ అది తర్వాత పెద్దవాళ్ళందరూ ఇన్వాల్వ్ అవటం వల్ల అది కేసు సీరియస్నెస్ పెరిగింది. ఇప్పుడు తన చేతుల్లో కూడా ఆ కేసు లేకుండా పోయింది. జానీ మాస్టర్ లైఫ్ కానీ ఆ అమ్మాయి లైఫ్ కానీ ఇప్పుడు చట్టం చేతుల్లోకి వెళ్ళినాయి. చట్టం ఏ దిశగా పయనిస్తుందో దాన్ని బట్టే జానీ మాస్టర్ కి శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఈ అమ్మాయికి కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుందండి.
సార్, అయితే ఒకవేళ ఆ అమ్మాయి గనక కోర్టులో ప్రూవ్ చేయలేకపోతే, she is fail to submit the evidence and fail to prove the guilty, so అప్పుడు ఆ అమ్మాయికి ఏమన్నా రివర్స్లో శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయా?
ఒకవేళ ఆ అమ్మాయి కనుక కోర్టులో తగిన సాక్ష్యాధారాలు ప్రూవ్ చేయలేకపోతే, తను చెప్పిన సందర్భాల్లో వాళ్ళిద్దరూ ఒక దగ్గర ఉన్నట్టుగా ప్రూవ్ చేయలేకపోయినా, లేకపోతే మిగతా వాళ్ళు లేదంటే ఆ సందర్భాల్లో మేము కూడా అమ్మాయితో పాటు ఉన్నాము, జానీ గారితో పాటు ఉన్నాము, ఆ అమ్మాయి ఏదైతే చెప్తుందో వాళ్ళిద్దరికి అక్కడ ఏకత్వంగా ఉండే అవకాశం లేదు, మేమందరం కలిసే ఉన్నాం, ఆ ఊరు వెళ్ళినప్పుడు ఈ ఊరు వెళ్ళినప్పుడు ఆమె సపరేట్ రూమ్ ఉంది, మేము సపరేట్ రూమ్స్ ఉన్నాము, చేసాము అని చెప్పి స్ట్రాంగ్ సాక్ష్యాలు కనుక ఏదన్నా జానీ గారు సబ్మిట్ చేసుకున్నట్లయితే కనుక ఈ కేసు నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి మీద పరువు నష్టం దావా అన్ని వేసుకోవచ్చు, చేయొచ్చు. తన తనకు వృత్తి దెబ్బతింది, నేషనల్ వైడ్ గా తనకి చెడ్డ పేరు వచ్చింది కాబట్టి lot of legal opportunities are there for Sheikh Jani. ఏదేమైనా అతను ఇప్పుడు బయటికి రావడానికి యాభై అరవై రోజులు పడుతుంది. యాభై అరవై రోజుల వరకు కూడా తన జీవితంలో గడ్డు కాలాన్ని తను ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. న్యాయ నిరూపణ అనేది నిదానంగా జరుగుతుంది కాబట్టి ప్రస్తుతానికి చట్ట పరిధిలో అతను జైలుకి వెళ్ళాలి, బెయిల్ పెట్టుకోవాల్సి ఉంటుంది, బయటికి రావాల్సి ఉంటుందండి.
ఓకే, thank you Sharma గారు, ఈ కేసుకు సంబంధించి మీ వివరాలు అందించినందుకు ధన్యవాదాలు.
నమస్తే.